కుమార్తె.
అదేంటి తల్లి, ఉద్యానంలో ఆడుకునే పాడుకునే వయసులో అయినా నేను ఉండే అద్దాల వెడుకొచ్చి అమ్మా జనని అని పిలిచానంటున్నావు కదమ్మా.
అవునమ్మా,
అమ్మా అయినా నామా అలాగనే నేను వచ్చిన కారణాలతో అలాగనే తెలుగు ఆలకిస్తావా తల్లి?
అలాగనే తెలుపమ్మా.
ఓ విననారాయణ వైకుంఠ వాస గోవింద అమ్మ దండమమ్మ పది వేల దండమే శీలమ్మ కొండమ్మ గోవిందా రాజనాని
గోవిందా.
తల్లి కొండమ్మ
గోవిందా.
తల్లి కొండమ్మ
నీకే
అమ్మ అడిగినందుకు కోపము లేదా తల్లి కొండమ్మ.
గోవిందా.
రాజనాని గోవిందా.
అమ్మ
నారాయణ. అమ్మా జనని, నీ బంగారు పదవులకు నా ఒక్క వందనాలు తల్లి గారు.
అమ్మ కుమార్తె, సుఖీ బాబా చల్లగా వదిలవమ్మా.
అమ్మా అయినా నా మనసులో ఒక్కగానికి కోరిక కలిగినది తల్లి, అడిగినందుకు నా మీద ఎటువంటి కోపం లేదా కదమ్మా?
ఎటువంటి కోపం లేదు, ఎటువంటి సందేశం కూడా లేదమ్మా.
అదేంటి మాటలు తల్లి, నా మీద ఎటువంటి కోపం లేదు, ఎటువంటి సందేశం లేదంటున్నావా?
అవునమ్మా,
అమ్మా జనని, అయినా నా మీద ఎటువంటి కోపం లేదంటున్నావు కదా, సంతోషంగా నా మనసులో ఉండే కోరిక అలాగనే తెలుపుదును తల్లి.
అలాగని తెలుపమ్మా.
ఆ ఓ వినారాయణ వైకుంఠ వాస గోవిందా. అమ్మగారు మాయమ్మగారు మాయమ్మగారు నలవల్లా జనాని
అమ్మగారు మాయమ్మ మాయమ్మ గారు
పదహారు గెలుపులు తిరిగి వచ్చేతానే మాయమ్మ గారు.
గెలవ గెలవ పదహారు గెలవలు తిరిగి వచ్చేదాను మాయమ్మ గారు.
పువ్వుల తల్లి తోలి వచ్చేతానే మాయమ్మ గారు.
కేకలేసి పువ్వుల తల్లి తోలి వచ్చేదాను మాయమ్మ గారు.
ఏడు గడియల సెలవు పెట్టి తల్లే పంపమ్మ మాయమ్మ గారు.
ఏడు గడియల వారికి మాయమ్మ గారు.
అమ్మ తల్లి దీవెన బ్రహ్మ దీవెన ఇచ్చి పంపమ్మ ననగల్ల జనాన్ని.
తల్లి దీవెన బ్రహ్మ దీవెన మాయమ్మ గారు.
అరే బటబోయే మా బట తల్లి తిరిగి వచ్చేదానే మాయమ్మ గారు.
అరే వడబోయి మా విడుదల్లి తిరిగి వచ్చేదాను మాయమ్మ గారు.
అమ్మా జనని, మా అన్నగారు వేసిన జొన్నసరి కావులు వెళ్ళాలని గెలుపు గెలుపు పదహారు గెలుపులు తిరిగి కేకలేసి గువ్వలు తోలాలని నా మనసులో ఒక్కగానికి కోరిక కలిగిన తల్లి.
అమ్మ కుమార్తె, అమ్మ కుమార్తె, ఆయన మెల్ల వేసిన జొన్న శనికన కావలి వెళ్ళి అంటున్నావు.
ఏంటమ్మా
మరి ఇలాంటి చిన్న వయసులో ఇటువంటి మాటలు ఇట్లాంటి పనులు ఎవరు నేర్పించి ఉన్నారమ్మా?
అదేంటి మాటలు తల్లి? ఈ చిన్నాటి వయసులో ఎత్తు తెలియని బిడ్డకు జొన్నసేరి కావాలి వెళ్ళటానికి ఎవరు చెప్పారు, ఎవరు నేర్పారు అంటున్నావా?
అవునమ్మా.
అమ్మా అదేంటి మాటలు పలుకుతున్నావు తల్లి? అలాగనే తెలుపుతుంది, ఆలకించమ్మా.
అలాగే.
నాకెవరు చెప్పాలా, ఎవరు నేర్పలా మాయమ్మ గారు నన్ను జనాన్ని.
ఎవరు ఎవరు నేర్పరా మాయమ్మ గారు
మాయలా లేచిన జొన్నసేరికి కావిలి పోయేదానే మాయమ్మ గారు.
అన్న వేసిన జొన్న తేలికి కవిలి మాయమ్మ గారు.
అమ్మాయే బటబోయే మా బట తల్లి తిరిగి వచ్చేదానే మాయమ్మ గారు.
ఆరే పడబోయి మా వడదల్లి తిరిగి వచ్చేదాను మాయమ్మ గారు.
అమ్మ తల్లి దీవెన బ్రహ్మ దీవెన ఇచ్చి పంపమ్మ నన్ను జనాన్ని.
తల్లి దీవెన బ్రహ్మ దీవెన ఇచ్చి మాయమ్మ గారు.
అమ్మ ప్రేమన పోయే మా బల తల్లి తిరిగి వచ్చేదానే నన్ను జనాన్ని.
పడబోయి మా వడదల్లి తిరిగి వచ్చేదాను మాయమ్మ గారు.
అమ్మ ఏడు గడియల సెలవు పెట్టి నల్లే పంపమ్మ నన్ను
ఏడు గడియల వారికి మాయమ్మ గారు.
అమ్మా జనని, అయినా మా అన్నగారు లేసిన జొన్నసేరి కవులు వెళ్ళటానికి నాకు ఎవరు చెప్పాలా, ఎవరు నేర్పలా తల్లి?
అమ్మ కుమార్తె,
నా మనసులోనే ఒక్కగానికి కోరిక కలిగినదమ్మా.
అమ్మ కుమార్తె, మరి ఎటువంటి మాటలు పలుకుతున్నావమ్మా?